ఆంధ్ర ప్రీమియర్ లీగ్ A P L నాలుగవ సీజన్ విశాఖలోని క్రికెట్ స్టేడియంలో ప్రారంభమైంది. ఈ సీజన్కు బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరిస్తున్న హీరో వెంకటేష్ ప్రారంభ వేడుకలో మెరిశారు. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, విశాఖ ఎంపీ శ్రీభరత్, ACA అధ్యక్షుడు కేశినేని చిన్ని, APL చైర్మన్ సుజయ్ కృష్ణ రంగారావు సహా పలువురు ప్రముఖులు ప్రారంభ వేడుకలో పాల్గొన్నారు. విశాఖ ఎంపీ శ్రీభరత్ క్రీడాకారులతో కలిసి మైదానంలోకి వచ్చారు. మొదటి మ్యాచ్లో కాకినాడ కింగ్స్, అమరావతి రాయల్స్ జట్లు తలపడ్డాయి. కా ప్రేక్షకులకు ఉచితంగా ప్రవేశం కల్పించారు. రాష్ట్రంలోని క్రీడాకారుల ప్రతిభను అంతర్జాతీయ వేదికలకు పరిచయం చేయడమే లక్ష్యమని రామ్మోహన్ నాయుడు, కేశినేని చిన్ని అన్నారు.
ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి ఏడు టీమ్స్ కి కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇందులో ఎవరు గెలుస్తున్నారు అనేది కాదు, మన ఆంధ్రాలో ఉన్నటువంటి క్రికెటింగ్ టాలెంట్ గెలవాలి. భవిష్యత్తులో మా అందరి ముందు ఉన్నటువంటి కార్యాచరణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్పోర్టింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది మనం డెవలప్ చేసుకొని ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి ఆంధ్ర స్పోర్టింగ్ టాలెంట్ని మనం డెవలప్ చేయాలి. అందులో ఒక ప్రధానమైనటువంటి పాత్ర ఏపీఎల్ పోషిస్తుందని నేను నమ్ముతున్నాను. ఎందుకనంటే క్రికెట్కు ఉన్నటువంటి క్రేజ్ మరి ఏ స్పోర్ట్కి కూడా ఉండదు. క్రికెట్ కానీ లీడ్ తీసుకొని ఒక కార్యక్రమంలో ముందుకు నడిస్తే ఆ మోడల్ని మనం రెప్లికేట్ చేసి మిగతా కార్యక్రమాల్లో కూడా చేసి అదే రకంగా మిగతా స్పోర్ట్స్ కూడా మనం ఎంకరేజ్ చేయొచ్చు. అలాగే ఎండ్ ఆఫ్ the month మళ్ళీ ప్రో కబడ్డీ లీగ్ కూడా మన విశాఖపట్నంలోనే ప్రారంభోత్సవం అవుతుంది. సో ఇలా అన్ని కార్యక్రమాలు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జాతీయ స్థాయిలో జరగడం అనేది చాలా శుభసూచకం.
ఈ పదిహేను రోజులు ఈ ఉత్సవం విశాఖపట్నం నగరవాసులనే కాకుండా ఆంధ్రప్రదేశ్ క్రీడాభిమానులందరినీ ఆనందోత్సాహాల్లో నింపబోతుంది. ఎవరైతే ఆర్థికంగా బలహీనంగా ఉన్న వ్యక్తులు ఉన్నారో, ఎవరైతే రూరల్ ప్రాంతంలో ఉన్నారో ఇటువంటి టోర్నమెంట్ బ్రహ్మాండంగా పనికొచ్చి త్వరలో ఐపీఎల్లో కూడా ఇటువంటి క్రీడాకారులు షైన్ అయి ఇండియన్ క్రికెట్ టీంలో కూడా మన నితీష్ రెడ్డి లాంటి ఎంతో మంది క్రీడాకారులు తయారవ్వాలని మేము కోరుకుంటున్నాం. రేపు రాబోయే సీజన్ ఆఫ్ ఏపీఎల్ అన్ని నగరాల్లో, అంటే ఎక్కడెక్కడైతే ఉన్నాయో అన్ని నగరాల్లో కూడా ప్రవేశపెట్టి ఈ క్రీడకు మరింత ఆకర్షణీయంగా తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో ఉన్న క్రీడాకారుల యొక్క ప్రతిభను వెలుగుతీయడమే ఇది ఒక ముఖ్య ఉద్దేశం. భారీ వ్యత్యాసంతో గత ఏపీఎల్కి ఈ ఏపీఎల్కి మేము చూపించబోతున్నాం.